గ్రామ సర్పంచ్గా వెలికి అయినప్పటి నుంచి మాతో పాటు కాంగ్రెస్ అనిత రెడ్డి గారు చక్రం గారు చక్ర వెంకటేశ్వర్ గారు పనిచేసేవాళ్ళు ఏ విషయంలో కూడా నాకు ఒక్క మాట అనేది కూడా నాకు తెలియనిపోకుండా వాళ్ళు ఇష్టంగానే వాళ్ళు చేసేవారు కనీసం ఏదైనా ఒక విషయంలో నేను మాట్లాడాలి అనుకున్నా కూడా నా చేతిలో నుంచి బుక్కులు కూడా వాళ్ళు లాగేసుకునే నేను ఏదైనా అడిగితే నీకు అసలు నీకేం తెలుసు నీకేం తెలిస్తే నువ్వు మాట్లాడుతున్నావు నీకేం సంబంధం ఉంది అసలు మేము ఏదైనా మాట్లాడాలంటే మేము పైన ఎమ్మెల్యే గారితో మేము మాట్లాడుకొని ఏ విషయాలైనా మేము చేస్తాము నీకేం సంబంధం ఉంటే మాట్లాడుతున్నావు నువ్వెంతవరకు ఉండాల్సిందాన్ని అంతవరకే నువ్వు ఉండు అని నన్ను అడుగుతా వచ్చారు వాళ్ళు అనిత అనిత మేడం గారు చక్రం గారు వాళ్ళు చక్రం వెంకటేశ్వర్లు ఉన్నారు కదా వాళ్ళు ఆ మాట అడిగారు ఇంటి పన్ను ఫైల్ నా చేతిలో ఉన్నప్పటికీ కూడా నేనేదో ఎక్కువ చదువుకోవాలా ఒక ఐదవ తరగతి వరకు నేను చదువుకున్నా నేను చూసే అధికారం కూడా నాకు లేదు అన్నారు వాళ్ళు నేను చదువుతుంటే నిల్వన అనిత మేడం గారు నిలవన బుక్ తీసుకొని పక్కన పెట్టేసి నువ్వేందు చదివేది నువ్వు ఎందుకు చదువుతున్నావు అని నన్ను ప్రశ్నించేవాళ్ళు వాళ్ళు ప్రతి ఒక్క విషయంలో అన్న చెప్పాలి అంటే అంత విధిగా వాళ్ళు చేసారు నన్ను ఏ సంతకం మీద కానీ ఏ బిల్లుల మీద కానీ నీకు ఏ సంబంధం ఉంటే నువ్వు అడుగుతున్నావు మేము చెప్పినట్టు నువ్వు చేయాలి అని ఇదే నన్ను క్వశ్చించేవాళ్ళు అసలు ఏం సార్ ఈ విధంగా మీరు చూసి ఇలా మాట్లాడుతున్నారు చెప్పి సార్ సార్తో ఎన్నో సార్లు నేను ఈ విధంగా చెప్పున్నా చెప్పిన వాళ్ళు అసలు ఏ మనం మనం అదే విధంగా చేయాలా అని వచ్చారు నన్ను ఇప్పుడు చూస్తే ఎవరికి ఎన్ని లక్షలు ఇచ్చున్నారో కూడా నాకు నా దగ్గర ఉంది ప్రతి ఒక్కరు కూడా ఇదిగో పలాన మనిషికి ఇన్ని లక్షలు పలానా వాళ్ళకి ఇన్ని లక్షలు అని కూడా చెప్తున్నారు ఇప్పుడు వీటిలన్నిటికి కూడా నేను తెలిసి అంటే అన్ని బిల్లుల మీద సంతకాలు పెట్టి నేను తెలిసినట్టుగా నేను చెప్పాలి అని నన్ను ఒత్తిడి చేస్తున్నారు నన్ను బాగా చాలా మానసికంగా కూడా బాధలు పెడుతున్నారు నేను ఒక ఎస్టీ మహిళను విధంగా కూడా నేను నాకు అర్థం కావట్లేదు కూడా అసలు కాకు లక్ష్మణారెడ్డి రెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ అనితక్క చక్రం గారు మృత్యం గౌడ్ అసలు ఒక నాలుగు రోజుల క్రితం కూడా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే అలా మాట్లాడుతున్నారు అసలు నన్ను అసలు ఒత్తిడికి అసలు నన్ను ఏదో కొట్టించేస్తారంట నన్ను ఏదో చేసేస్తారంట ఇలాంటి మాటలు కూడా నేను ఏదైనా మాట్లాడితే మీ ఇంటి మింతకి రౌడీలు పంపిస్తాను మనుషులు పెట్టి కొట్టిస్తాను మిమ్మల్ని కేసులో ఇదికిస్తాను అని కూడా మాట్లాడుతున్నారు వాళ్ళంతా అంత కోళ్ళు ఉంటే చేత నన్ను మనుషులు పెట్టి అంటే అంటే ఒకటిగా అది ఉంటది కదా వాళ్ళ చేత కూడా మనుషులు కొట్టించాలని ప్రయత్నాలు కూడా చేశారు నన్ను ఈ మాటకి కారణం ఎవరంటే చక్రం సారే నాకు ఈ మాట చెప్పేది ఎవరో చెప్పలా మిమ్మల్ని వాళ్ళు చాలా విధానంగా మిమ్మల్ని మానసికంగా మిమ్మల్ని బాధలు పెట్టాలని చూస్తున్నారమ్మా అని కూడా చెప్తున్నారు చక్రం సారే చెప్తున్నారు ఈ విషయాలన్నీ నాకు దేనికంటే వాళ్ళు చెప్పినట్టు నేను వినట్లేదంట వాళ్ళ ఇంటికి నేను పోవట్లేదంట వాళ్ళు చెప్పినట్టుగా ఉండి వాళ్ళ ఇంట్లో అది పనులు చేసుకుంటా నేను ఉండలేదని నేను నా ఇష్టంగా నేను ఉంటున్నానని వాళ్ళు బాధ అది నేను నిలబడి ఉన్నా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి నేను వైసీపీ తరఫు నుంచి నేను నిలబడి ఉన్నా అయినా కూడా ఒక ఎస్టి అమ్మాయి మనము సర్పంచ్ గా అమ్మాయిని పెట్టాము ఆ అమ్మాయి ఏ విధంగా ఉన్నది ఎట్టున్నది అని ఒక ధైర్యం అనే వాళ్ళు నాకు ఒక మాట చెప్పే వాళ్ళు కూడా లేకుండా ఉన్నారు ఈ పార్టీలో ఒక ఎస్టి అమ్మాయిని అసలు చాలు కూడా లేకుండా నన్ను ఇంత ఇదిగా మానసికంగా నన్ను బాధలు పెడుతున్నారు కూడా అందుకనే నేను వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను నన్ను నా బాధ ఆలకించి వాళ్ళు నన్ను కాపాడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను